లార్డ్. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చూసుకుందాం. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు ప్రార్థన చేస్తా ఉన్నాడు, పట్టుదల కలిగి ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఎంతో నిష్ఠతో ప్రార్థన చేస్తా ఉన్నాడు, కన్నీటితో ప్రార్థన చేస్తా ఉన్నాడు, ప్రార్థనలో పోరాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కొంతమందికి ప్రార్థన చేయడం రాదండి. ప్రార్థన అనగానే నిద్రపోతారు. పట్టుమని పది నిమిషాలు కూడా ప్రార్థన చేయలేరు. ఒక గంట సేపు చేయడం అంటే చాలా కష్టం వాళ్ళకి. గంటల తరబడి ప్రార్థన చేసే అలవాటు మనకు ఉండాలి. ప్రార్థన అలవాటున్న వ్యక్తి జీవితంలో అభివృద్ధి చెందుతాడు. ప్రార్థన అలవాటు ఉన్న వ్యక్తి ఆశీర్వదింపబడతాడు, గొప్ప స్థితిలో ఉంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఇక్కడ యాకోబు ఎందుకు ప్రార్థన చేస్తున్నాడంటే ఆయనకున్న కష్టాన్ని బట్టి, శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి పట్టుదలతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవా నన్ను కరుణించు, నన్ను ఆశీర్వదించని ఎంతో పట్టుదలతో ప్రార్థన చేస్తున్నాడు. కొంతమందికి సమస్యలు వస్తే గాని ప్రార్థన చేయరు. మరి సమస్యలు రాకముందే నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆ సమస్యలను తప్పించుకునే అవకాశం కూడా ఉంది. యాకోబు పట్టుదలతో దేవుని ప్రార్థన చేస్తున్నాడు. ఆయనకున్న సమస్యల్లో, ఒత్తిడిలో దేవుణ్ణి వేడుకుంటున్నాడు. కన్నీటితో ఆయన మొరపెడతా ఉన్నాడు. హల్లెలూయా. ఒక వ్యక్తి తెల్లవారు వరకు కూడా ఆయనతో పోరాడుతున్నట్లు మనం చూస్తా ఉన్నాం. మరి ఒక దేవదూత పోరాడుతుంది. మరి ప్రభు అయిన యేసుక్రీస్తే మరి యాకోబుతో ఆ పోరాటంలో ఉన్నారేమో అన్నట్టుగా అనిపిస్తా ఉంది. మరి యాకోబు దేవునితో పోరాడుతున్నాడు, ప్రార్థనలో విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఇలాంటి ప్రార్థనా పరులకు జీవితంలో విజయం కలుగుతుంది. హల్లెలూయా. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన అలవాటు నీకుందా? అలాంటి వ్యక్తిగా నువ్వు జీవిస్తే అభివృద్ధి చెందుతావు, ఆశీర్వదింపబడతావు. ఒకసారి యాకోబు విషయాన్ని ఆలోచన చేస్తే, మరి యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టి మామైన లాబాను దగ్గర ఉన్నాడు. అక్కడ ఇరవై సంవత్సరాలు శ్రమపడి, కష్టాలు పడి, ఎంతో బాధలు అనుభవించి తిరిగి తండ్రి ఇంటికి మరి బయలుదేరి పెడతా ఉన్నాడు. మార్గమధ్యంలో మరి ఆయన అన్నను కలుసుకొని సమాధానపడి వెళ్దాము అని అనుకున్నాడు. కానీ ఏశావు అన్న నాలుగు వందల మంది జనాలను వేసుకొని వస్తా ఉన్నాడు. ఈ పరిస్థితులు ఏం చేయాలో తెలియక యాకోబు జనాలందరినీ తన యొక్క మందలన్నింటినీ ఒక దగ్గర పెట్టి తానొక్కడే ప్రార్థన చేయడానికి వెళ్ళినాడు. మరి ఆ రాత్రి ఒక దేవదూత అతనితో పెనుగులాడుతా ఉంది. యాకోబు పట్టుదలతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరి ఆ దేవదూత అంటుంది, అయ్యా తెల్లవారుచున్నది కనుక నన్ను పోనీయు, నేను వెళ్ళిపోవాలి, నేను ప్రభు దగ్గరికి వెళ్ళాలి.
అక్కడ మేము దేవుని సన్నిధిలో ఉండాలి, నన్ను పోనిమ్ము అని అడగగా యాకోబు నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను పోనీయను అని క్లియర్గా చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. పట్టుదల కలిగిన ప్రార్థన. ఆమేన్. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని, నీవు నన్ను దీవిస్తేనే గాని నేను నిన్ను పోనీయను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. సో ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఎలా ప్రార్థన చేయాలంటే, ప్రభువా నీవు నన్ను దీవిస్తేనే గాని నేను ఈ ప్రార్థన మానను, నేను ఈ పట్టుదల విడవను. ఇలాంటి వారికి ఆశీర్వాదాలు వస్తాయి, ఇలాంటి వారికే దీవెనలు వస్తాయి. కాబట్టి పట్టుదలతో మనం ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రభువుని అడగాలి, దేవుడు దీవిస్తాడండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. అయా జీవితంలో విజయం చూడాలి, వారికున్న కష్టాలు శ్రమలను అధిగమించాలి, అనారోగ్యాన్ని జయించాలి, ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందులాగున సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. ఇప్పుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.